Welcome to MKR news. Devarakonda పట్టణానికి చెందిన ఇరుగదిండ్ల అభినయ పట్టుదలతో చదివి లండన్లో సీటు సంపాదించడం పట్ల దేవరకొండ పట్టణానికి చెందిన ఇమ్మడి భద్రయ్య, దేవరకొండ డిఎస్పి గిరిబాబు మంగళవారం అభినయను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభినయ అనుకున్న లక్ష్యాలను చేరే వరకు విశ్రమించని అమ్మాయి అని అన్నారు. సంకల్పం, ఆత్మవిశ్వాసం తోడైతే విజయం సాధించొచ్చని రుజువు చేసిందని తెలిపారు.
జరిగిస్తాను. దా.
Good morning sir.
పోతుందా లేకపోతే ఏమన్నా అమెరికా లండన్ ప్రెసిడెంట్ కోసం పాపం బతుకుదేరు చదువుకోవడానికి పోతుంది. Okay okay, thank you.
ఇమ్మడి భద్ర LIC sir, ఇంతకుముందు కూడా కలిశాను.
Yeah, thank you, thank you.
మీ ద్వారా.
శ్రీనివాస్కు నలుగురు కూతురులు. ఈ అమ్మాయి ఇరగదిండ్ల అభినయ రెండో అమ్మాయి. 10 సంవత్సరాలకెళ్ళి మాకు వీళ్ళకు చాలా అనుబంధం ఉంది. మా కొడుకు కోడలు అమెరికాలో ఉంటారు, మా బిడ్డ అల్లుడు కూడా అమెరికాలో ఉంటారు. ఒకసారి మా కోడలు ఏం చెప్పింది అంటే, నువ్వు ఫర్దర్ స్టడీస్ కోసం అమెరికా రా అభినయ అని చెప్పింది. దాన్ని ఆధారంగా బేస్ చేసుకొని పట్టుదలతోటి ఇప్పుడు విదేశాలకు లండన్కి పోతుంది. మాకు చాలా సంతోషము. నిజంగా కూడా వాళ్ళు చాలా ఎకనామికల్గా వీక్ ఉన్నారు. సొంత ఎఫర్ట్స్ తోటి బ్యాంక్లో లోన్ ప్రయత్నం చేసి 20 లక్షల లోన్ తీసుకొని పోతుంది. నేను ఒకటే చెప్తున్నా, నువ్వేదైతే చదువుకోనడానికి వేరే దేశాలకు పోతున్నావో మీ నాయనకి ఎలాంటి బర్డెన్ కాకుండా మంచిగా చదువుకొని మీ నాయన పేరు ప్రతిష్ట నిలపాలి. అట్లనే ఏదైతే ఉందో సెకండ్ సెమిస్టర్ నువ్వు పార్ట్ టైం పనిచేసి అక్కడనే కట్టాలి. ఇక్కడి నుంచి కట్టడం పంపడం అనేది ఇబ్బంది. నిజంగా నువ్వు లండన్ పోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. All the best Abhinaya. నేను ఈ అమ్మాయి లండన్ పోతుంది అనేది నిన్నడు ఊహించలేదు. ప్రతి తల్లిదండ్రులు తన పిల్లలు ఏదైతే సక్సెస్ అవుతారో వాళ్ళకి వెరీ హ్యాపీ ఉంటుంది. ఈ అమ్మాయిని ఆదర్శం, ఈ అమ్మాయి దేవరకొండ డిగ్రీ ఎంకేఆర్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదువుకుంటూ హైదరాబాద్లో ట్యూషన్ చెప్పుకుంటూ పార్ట్ టైం పనిచేసి సక్సెస్ అయింది. మిగతా విద్యార్థులు కూడా ఈ అమ్మాయిని ఇన్స్పైర్ తీసుకొని సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
Good morning everyone. My name is Abhinaya Irugadindla. మా నాన్న నేమొచ్చి శ్రీనివాస్ ఇరగదిండ్ల, మా అమ్మ నేమొచ్చి రేణుక ఇరగదిండ్ల.
గట్టిగా.
మేము నలుగురం ఆడపిల్లలం. మా అక్క పెళ్ళి అయిపోయింది. నేను అంకుల్ వాళ్ళ ఇంట్లో ఉండబట్టి 10 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఫస్ట్లీ నాకు అంకుల్ వాళ్ళకి ముగ్గురు పిల్లలు. అందులో చిన్న కొడుకు అనిల్ అన్నయ్య, నిహారికక్క. అనిల్ అన్నయ్య ఒకరోజు ఏం చెప్పినారంటే, అభి నువ్వు కూడా ఫైనాన్షియల్గా తక్కువ ఉన్నావు కదా, యుఎస్ రా, మంచిగా నీకు అంత మంచిగా జరుగుతుంది అని చెప్తే, నేను అది అప్పుడు మైండ్లో పెట్టుకొని కొంచెం హార్డ్ వర్క్ చేసి నేను హైదరాబాద్ వెళ్ళి ఐఎల్స్ టోఫిల్ రాసి, then నేను ట్యూషన్ చెప్పుకుంటూ పార్ట్ టైం వర్క్ చేసుకొని నా ఫీ నేను కట్టుకొని హార్డ్ వర్క్ చాలా చేశాను.
ఇయర్స్ నేను ఎంకేఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చదివిన. నా చదువంతా మొత్తం గవర్నమెంట్ కాలేజ్ స్కూళ్ళల్లో, కాలేజ్లోనే కంప్లీట్ చేసిన. ఎందుకంటే నేను ఫైనాన్షియల్గా చాలా తక్కువ ఉన్నా. అట్లా ఫైనాన్షియల్గా మా డాడీ కొంచెం నన్ను పైకి ఎంకరేజ్ చేసి మా డాడీ ఎప్పుడూ నాకు సపోర్ట్గా ఉన్నారు. అట్లనే అంకుల్ వాళ్ళు కూడా నాకు సపోర్టివ్గా ఉన్నారు. సక్సెస్ అవ్వాలి, ప్రతి ఒక్క ఆడపిల్ల చదువుకోవాలి, ముందుకు నడవాలి. ప్రతి ఒక్క ఆడపిల్ల ఎప్పుడు తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోకండి, హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళండి. Thank you uncle, thank you so much.
Abhinaya.
Thank you uncle.